నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. దేశ రాజధాని న్యూఢిల్లీలో ఉన్న jamia millia islamia విశ్వవిద్యాలయంలో ముస్లిమేతర విద్యార్థులపై వివక్ష చూపుతున్నారని, వారిని వేధిస్తున్నారని వచ్చిన ఆరోపణలపై నిజ నిర్ధారణ కమిటీ చేసిన దర్యాప్తులో పలు విభ్రాంతికర విషయాలు బయటపడ్డాయి. పరీక్షల్లో ఫెయిల్ చేస్తామని, అత్యాచారాలకు గురవుతారని బెదిరించి విద్యార్థులను మతం మారాలంటూ ఒత్తిడి చేసిన సంఘటనలు వెలుగు చూశాయి. హిందూ ఉద్యోగులను సైతం రకరకాలుగా భయపెట్టి మతం మార్చడానికి బలవంతం పెట్టారు. మత మార్పిడి ఒత్తిళ్లకు గురైన 27 మంది ముస్లిమేతరులు నిజ నిర్ధారణ కమిటీ ముందు తమ అనుభవాలను వివరించారు. విశ్వవిద్యాలయంలోని మతపరమైన వివక్షను, మత మార్పిడి ప్రయత్నాలను ధృవీకరించారు. jamia millia islamia విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్ నజీం హుసేన్ వర్సిటీలో పనిచేసే ఒక దళిత ఉద్యోగికి వారి పిల్లలకు ఉద్యోగాలిస్తామంటూ మతం మారాలని ప్రలోభ పెట్టారు. ఆ విషయాన్ని ఆర్గనైజర్ పత్రిక 2024 జూలై 17న బయటపెట్టింది. దాంతో పెద్ద వివాదమే చెలరేగింది. కేంద్ర ప్రభుత్వం నిధులతో నడుస్తున్న మైనారిటీ విద్యా సంస్థలో బలవంతపు మత మార్పిళ్లు జరుగుతున్నాయన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. వాటి నిజానిజాలు నిగ్గు తేల్చేందుకు ఒక ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ ఏర్పాటైంది. ఆ కమిటీ నివేదికను కూడా కొన్ని నెలల పాటు బయటకు రానియకుండా ఆపగలిగారు. 2024 అక్టోబర్ 26న ఆర్గనైజర్ పత్రిక మరో విషయాన్ని కూడా వెలుగులోకి తీసుకొచ్చింది. విశ్వవిద్యాలయంలోని దివ్యాంగురాలైన ఒక మహిళను మతం మార్చడానికి బలవంతం పెట్టారు. హిజాబ్ ధరిస్తే మీ ముఖంలో దివ్యమైన వెలుగు వస్తుంది అంటూ ఇస్లామిక్ సాంప్రదాయాలను అనుసరించేలా ఒత్తిడి చేశారు. ఆ విషయం వెలుగు చూడటంతో విశ్వవిద్యాలయ నిర్వహణపై ఆందోళనలు మొదలయ్యాయి. యూనివర్సిటీ నిర్వహణలో పారదర్శకత, జవాబుదారితనం తీసుకురావడంతో పాటు నిర్వహణ ప్రాధాన్యాలను సైతం మార్చాలన్న డిమాండ్లు పెరిగాయి. బహిరంగ ప్రదర్శనలు, ఆందోళనల రూపంలో ప్రజల నుంచి ఒత్తిడి పెరగడంతో దర్యాప్తు కమిటీ ఎట్టకేలకు తమ నివేదికను ఇటీవల బహిర్గతం చేసింది. విశ్రాంత న్యాయమూర్తి ఎస్ఎన్ దింగ్రా, ఢిల్లీ మాజీ police commission SN Srivastava, fact finding కమిటీలోని ఇతర సభ్యులు నవంబర్ 14న మీడియా సమావేశంలో తమ నివేదికను విడుదల చేశారు. 64 పేజీల ఈ నివేదికలో 27 మంది వ్యక్తుల సాక్ష్యాలు ఉన్నాయి. వారిలో 7 jamia millia islamia teaching staff, 6 non teaching staff, మిగిలిన వారు ప్రస్తుత పూర్వ విద్యార్థులు ఉన్నారు. వారు మతం విషయంలో తాము ఎదుర్కొన్న అనుభవాలను కమిటీ సభ్యులకు వివరించారు. ఇక నివేదిక jamia millia islamia విశ్వవిద్యాలయంలో సమస్యాత్మక వాతావరణాన్ని బట్టబయలు చేసింది. ప్రలోభ పెట్టడం ద్వారానో, భయపెట్టడం ద్వారానో ముస్లిమేతరులను బలవంతంగా ఇస్లాంలోకి మతం మార్చే అజెండాను అమలు చేసిన తీరును లోకానికి వెల్లడి చేసింది. విద్యా అవకాశాలు, కెరియర్లో పురోగతి వంటి ప్రలోభాలతో కొందరిని లొంగ తీసుకునే ప్రయత్నం చేశారు. మరికొందరిని భయపెట్టి బెదిరించి మతం మార్చే ప్రయత్నం చేశారు. ఉద్యోగంలో ఉన్న వారికైతే ప్రమోషన్లు ఇస్తామని, తక్కువ పని ఉండేలా చూస్తామని వాగ్దానాలు చేశారు. వారు ఒప్పుకోకపోతే వేధించేవారు. వారు మహిళలైతే పరిస్థితి ఇంకా దారుణంగా ఉండేది. ముస్లిమేతర మహిళా సిబ్బంది లేదా విద్యార్థులతో అసభ్యంగా ప్రవర్తించడం, వారి వ్యక్తిగత జీవితంపై బురద జల్లడం వంటి చర్యలకు పాల్పడుతూ మతం మారితేనే వారికి రక్షణ ఉంటుందని హెచ్చరించేవారు. హిందూ మత ఆచారాలు, సాంప్రదాయాలను బహిరంగంగానే దూషించేవారు. ఏం చేసినా మతం మారని వారు ఉద్యోగులైతే వారి కేరాఫ్పై రిమార్కులు రాసి ఉద్దేశపూర్వకంగా వారి ఎదుగుదలను అడ్డుకునేవారు. సాధారణ ఉద్యోగ జీవితంలోనూ అంతులేని వివక్ష ఎదుర్కొనాల్సి వచ్చేది.
హిందువులు నుదుటన బొట్టు పెట్టుకున్నా, చేతికి కాషాయతాడు కట్టుకున్నా తప్పే. మతం పేరిట వేధింపులు ఎదుర్కోవాల్సి వచ్చింది. జమియా మిలాయాలో ఉద్యోగంలో చేరిన ఒక అవివాహితను తోటి సీనియర్ అధ్యాపకులే ఇస్లాంలోకి మతం మారి ఒక ముస్లింని పెళ్లి చేసుకోవాలంటూ ఒత్తిడి చేశారు. ప్రొఫెసర్ అముతుల్ హలీం అనే సీనియర్ లెక్చరర్ అయితే తాము చెప్పినట్లు వినకపోతే అత్యాచారం, యాసిడ్ దాడి, హత్యకు కూడా వెనకాడబోమంటూ బెదిరించాడని కమిటీ ముందు ఆమె చెప్పారు. ఇలా విచారణ పూర్తి చేసిన కమిటీ మీడియా ముందు తమ నివేదిక విడుదల చేసిన సందర్భంలో జమియా మిలియా ఇస్లామియాలో పరిస్థితి గురించి మీడియా కథనాలు, పబ్లిక్ డొమైన్లో లభిస్తున్న రికార్డులు, మా విచారణలో తెలిసిన విషయాలను బట్టి ఒక విషయం స్పష్టంగా తెలుస్తోంది. అదేంటంటే jamia millia islamia జాతి వ్యతిరేక కార్యకలాపాలకు కేంద్ర స్థానంగా ఉంది. ఈ సమస్యను పరిష్కరించడానికి తక్షణం చర్యలు తీసుకోవాలని వివరించారు. కమిటీ నివేదిక బహిర్గతం చేసిన వివరాలను పరిశీలిస్తే విశ్వవిద్యాలయ వాతావరణం మొత్తం మత వివక్షతతో నిండిపోయిందని తెలుస్తోంది. మత మార్పిడి కోసం బలవంతం పెట్టడాన్ని సహించడం మాత్రమే కాదు, అలాంటి చర్యలు వ్యవస్థీకృతమైపోయాయి. వాటి ప్రభావం విద్యార్థులు, ఉద్యోగులు ఇద్దరి మీద ఉంది. చదువులు చెప్పడం కంటే ముస్లిమేతరులను ప్రలోభపెట్టి లేదా భయపెట్టి మతం మార్చడమే జమియా మిలియా ఇస్లామియాలో ప్రధానమైన కార్యక్రమంగా మారిపోయింది. మొత్తానికి యూనివర్సిటీ ముసుగులో మత మార్పిడి యథేచ్ఛగా ఎలా జరుగుతోంది? అసలు మత మార్పిడే లేదు, ఇదంతా ఏందమ్మా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు అన్న వాళ్ళు దీనికి సమాధానం చెప్పాలి. ఆడపిల్లల్ని మతం మారకపోతే అత్యాచారం చేస్తామంటాం, యాసిడ్ దాడి చేస్తామంటాం, హిజాబ్ కట్టుకుంటే ముఖంలో తేజస్సు పెరుగుతుందని చెప్పడం, బలవంతంగా మతం మార్చడం, ప్రలోభాలకు పెట్టడం, ఏంటి ఇదంతా ఒక యూనివర్సిటీలో? ఇలాంటి యూనివర్సిటీల మీద కఠిన చర్యలు తీసుకోవా ప్రభుత్వాలు? ఎప్పుడు? మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు, మళ్ళీ చిన్న రిక్వెస్ట్ అండి, చూసిన ప్రతి ఒక్కరూ వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చింది, మంచి ఇన్ఫర్మేషన్ ఉంది అనుకుంటే లైక్ చేయండి, దాని ద్వారా వైరల్గా మారుతుంది. అలాగే మీకు తెలిసిన అన్ని గ్రూప్లలో కూడా దయచేసి షేర్ చేయండి. ఎందుకంటే సనాతన ధర్మం, దేశ హితానికి సంబంధించి మాత్రమే ఈ ఛానల్లో వీడియోస్ వస్తాయి కాబట్టి. అండ్ ఈ ఛానల్ స్టార్ట్ అయ్యి 1 year అవుతుంది. 1 year ఈ ఛానల్ నడవగలుగుతోందంటే మీ అందరి వల్లే, మీరు చేస్తున్న ఆర్థిక సహాయమే ఈ ఛానల్ని నడిపిస్తోంది. అలాగే ఎప్పుడూ ఆర్థిక సహాయం అందించండి. ఆర్థికంగా మీ అందరి చేయూత ఇప్పుడున్న పరిస్థితుల్లో ఛానల్కి చాలా చాలా అవసరం. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా తపనకు చేయూతను అందించే వాళ్ళతో సహాయం చేస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.